రోడ్డు భద్రతా నియమాలను వాహనదారులు తప్పనిసరిగా పాటించాలన్నారు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని. జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల్లో భాగంగా helmet అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఎస్వీయు వేదికగా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కృష్ణవేణితో కలిసి ప్రారంభించారు. మనిషి ప్రాణాల కంటే విలువైనది ఏమీ లేదని, helmet తప్పనిసరిగా ధరించాలని వాహనదారులను కోరారు.
జరగకూడదు అని ధ్యేయంతో ఉండవలెను.
సురక్షిత ప్రయాణానికి మోటారు వాహనాల చట్టం సెక్షన్ 177 ప్రకారం జరిమానా.
ఆటో రిక్షా పై.
ముఖ్యమంత్రి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు మన లోకేష్ గారు, వీళ్ళ గత 4 నెలలుగా గుంతలన్నింటినీ కూడా సంక్రాంతికి పూడ్చాలనేసి చెప్పడం జరిగింది. సంక్రాంతికి 90% పూడ్చారు. మిగిలినవి కూడా జనవరి, ఫిబ్రవరి 10, 15 లోపల పూడ్చాలనేసి, తద్వారా ప్రమాదాలు అరికట్టాలని, helmet కంపల్సరీగా ధరించాలని, ఈ helmet ధరించి వాహనాలు నడిచేటప్పుడు సెల్ ఫోన్లు మాట్లాడకుండా, ఈ డ్రగ్స్ కు, గంజాయికి లిక్కర్ బానిసలు కాకుండా, లిక్కర్ కు బానిసలు కాకుండా చాలా జాగ్రత్తగా నడపాలనేసి కూడా ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి నాయకులు గట్టిగా చెప్తున్నారు మన నాయకులు.
ఈ రోజు జాతీయ రహదారి భద్రోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మోటార్ వెహికల్ అధికారులు గాని, ట్రాఫిక్ పోలీస్ అధికారులు గాని అవగాహన ర్యాలీ పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా helmet ధరిస్తే ఏ విధంగా ప్రాణహాని లేకుండా ఉంటుందనే దానికి ఒక అవగాహన ర్యాలీ. మనం ఇప్పుడే మన గవర్నర్ సీనన్న గారు చెప్పిన విధంగా ఒక helmet ధరించి రోడ్డు యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రాణహాని అనేది నివారణ కట్టొచ్చు. అదే విధంగా గంజాయి మత్తులోనో డ్రింక్ మత్తులోనో డ్రైవింగ్ చేసినప్పుడు యాక్సిడెంట్లు జరిగి మన ప్రాణాలు పోతే మన కుటుంబానికి కాపాడేదానికి ఎవరుండరు. కాబట్టి ఇదందరూ కూడా యువత.